tenali మారిస్పేటలోని మఠం బజార్లో గల శ్రీ స్వామి అయ్యప్ప భక్త బృందం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అర్బన్ బ్యాంకు చైర్మన్ ముంగమూరి హరిప్రసాదరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్థానిక మారిస్పేటలోని మఠం బజార్లో గల శ్రీ స్వామి అయ్యప్ప భక్త బృందం చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా పసుపులేటి శివశంకర్రావు, కేసనశెట్టి విజయలక్ష్మి, కేసనశెట్టి రాఘవమ్మల పేరిట వారి కుటుంబ సభ్యుల సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అర్బన్ బ్యాంకు చైర్మన్ హరిప్రసాదరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్త బృందం నిర్వాహకులు మాట్లాడుతూ తాము చేపట్టిన సేవా కార్యక్రమాలకు పసుపులేటి శ్రీనివాసరావు ముందుండి తోడ్పాటును అందించేందుకు రావటం సంతోషంగా ఉందని శ్రీ స్వామి అయ్యప్ప భక్త బృందం తెలిపింది. అంతేకాకుండా తాము చేపడుతున్న సేవా కార్యక్రమాలను మరింతగా విస్తృతపరిచేందుకు తోడ్పాటును ఇచ్చిన శ్రీనివాసరావుకు ధన్యవాదాలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో విజయలక్ష్మి, రామారావు, వాసంశెట్టి సత్యనారాయణ, గురుస్వామి, లక్కోజు నరేంద్ర, ఆకురాతి సురేష్, నందిపాటి వెంకట్రామయ్య, చంద్ర, సిహెచ్ సత్యనారాయణ, కొత్తమాసు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కార్తీక మాసంలో 41 రోజు అయ్యప్ప స్వామి భక్తులకు భిక్షా కార్యక్రమం జరుపుతున్నాం. అదేవిధంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, దాంట్లో భాగంగా వేసవి దాహార్తి తీర్చేందుకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం, అనేక కార్యక్రమాల్లో భాగంగా ఈ సంవత్సరం ఇంకొంచెం సేవ చేయాలి అన్న ఆలోచనతో పుట్టినరోజు ఫంక్షన్లు, సెరమనీ ఫంక్షన్లు కానివ్వండి, ఏదైనా అయ్యప్ప స్వామి భక్త బృందం వారి ఆధ్వర్యంలో నెలలో ఒకరోజు జరుపుదాం అనే మంచి ఆలోచనతో కార్యక్రమం మొదలు పెడితే మొట్టమొదటిసారిగా మరి మిత్రుడు పసుపులేటి శ్రీనివాసరావు గారు విచ్చేసి ప్రతి కార్యక్రమంలో మాకు ముందుగా ఉంటున్నాడు ఆయన. అలాగే ఈ కార్యక్రమానికి కూడా నాతోనే మొదలుపెట్టండి అని ముందుకు వచ్చేసి ఎంత మంచి కార్యక్రమంలో మా అందరికీ సహాయ సహకారాలు అందించి తను కూడా ఒక పాత్రధారి అయినందుకు వారికి ఈ మీడియా తరపు నుంచి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతూ ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు మరిన్ని జరుపుకోవాలని మంచి ఆలోచనతో ముందుకెళ్లాలని శ్రీ స్వామి అయ్యప్ప భక్త బృందం వారు అనేక కార్యక్రమాలు చేసే భాగ్యాన్ని.